నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 238వ వీడియో అయితే మనమైతే వాచ్ చేస్తున్నామండి. ఆడి సేల్ అయితే జరుగుతుంది అండ్ ఆషాఢం ఆఫర్స్ అనమాట. వీడియో తీద్దామని 1 అవర్ బ్యాక్ వచ్చానండి. కస్టమర్స్ వస్తూనే ఉన్నారు ఆడి సేల్లో. అంటే ఒక 3-4 డేస్ వీడియోస్, అంటే 3-4 డేస్ నుంచి మనం పెడుతున్న వీడియోస్లో ఏదో ఒక కలెక్షన్ ఇప్పుడే చూసొచ్చాం, ఇప్పుడే చూసొచ్చాం, ఇప్పుడే చూసొచ్చాం అని చెప్పి అంటున్నారు. నిన్నటి వీడియో కూడా ఫుల్ రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ తెలిసి అవి కవర్ చేసేసి ఫస్ట్ చూపించేద్దాం. ఈ సారీస్ అయితే మాత్రం ఒక 1500 సారీస్ నుంచి ఫైనల్లీ ఒక 200 వరకు ఉన్నాయండి. ముందే చెప్తున్నాను, ఎవరికి ఏ కలర్ కావాలంటే తీసుకోండి. రామా గ్రీన్, పింక్ అండ్ చిలకపచ్చ, బాటిల్ గ్రీన్ అండ్ మనకి ఇలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి కలర్ కి మినిమం ఒక 50 పీసెస్ మాత్రమే ఉన్నాయి ప్రెసెంట్ అయితే మాత్రం. ఫుల్ స్టాక్ అండి. ఎంత మంది తీసుకున్నారంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, అంత సేల్ అయితే జరిగిపోయింది అనమాట. కానీ ప్రెసెంట్ 1500, 1000 అయిపోయినాయి. 1500కి వచ్చేసాము. 500 నుంచి ఇప్పుడు 200 minimum, below 200 అంటే ఒక 150 ప్లస్ ఉన్నాయి అనమాట.
Below 200, below 200.
నిన్నటి వీడియో అప్పుడు 200 పైన చెప్పాము, ఇప్పుడు ఇంకా ఒక 100 తగ్గిపోయినాయి, ఇంకా లెస్ అనమాట ప్రెసెంట్ అయితే. కాబట్టి ఎవరు కావాలంటే వాళ్ళు స్పీడ్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి సారీ విత్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ప్రైస్ 149 రూపాయలు మాత్రమేనండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇదైతే గమనించండి, ఎవరైనా కోలాటాలున్నా, డ్రెస్ కోడ్లు ఉన్నా, పెట్టుబడులకు పెట్టుకోవాలన్నా, అండ్ మీరు ఏదైనా తక్కువ బడ్జెట్లో ఆషాఢం సేల్గా మీరు ఇళ్ళ దగ్గర పెట్టుకోవాలన్నా ఇలాంటి కలెక్షన్ మెయింటైన్ చేయండి. కొద్ది కొత్త కొత్త కస్టమర్స్ మీరు కూడా సంపాదించుకునే వాళ్ళు అవుతారనమాట. ఇప్పుడు మెయిన్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ మన అడ్రస్ అండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. మన షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. మన షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇంతకీ ఎక్కడ ఉంటుంది? Vaishnavi wholesale cloth market best price కి అపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ కి జస్ట్ ఆటోలో 15 రూపాయలు ఇస్తే వచ్చేస్తారు. రైల్వే స్టేషన్ నుంచి అయితే ఇంకో 10 రూపాయలు ఎక్కువైతే అవుతుందన్నమాట. ఏదేమైనా ఆడి సేల్లో ఇంకా వీడియోస్ వస్తాయి, కానీ ఏ వీడియో స్పెషల్ ఆ వీడియోనేనండి. ఇంకా ఉన్నాయి ఆడి సేల్స్, ఇంకో 10 వీడియోస్, 10 వీడియోస్ అయితే వస్తాయి కదా, ఒక 10, ఒక 20 వీడియోస్ అయితే వస్తాయి కదా, నెలంతా చేస్తారు కదా, అప్పుడు తీసుకుందాము అని మాత్రం ఎవరు అనుకోవద్దండి. ఎందుకు అంటే మీకు వచ్చేసరికి ఇప్పుడు 237వ వీడియో ఉంది, ఆ వీడియో స్పెషల్ ఆ వీడియోలో ఉంటుంది. 238 మీరు చూస్తున్నారు, ఈ వీడియో స్పెషల్ ఈ వీడియోలో ఉంటుంది. నెక్స్ట్ 239 వీడియో చూస్తాం. 239లో ఏమొస్తాయో ఎవరికి తెలుసు, ఆ వీడియో స్పెషల్ ఆ వీడియోలో ఉంటుంది అనమాట. అందుకని ప్రతి వీడియో కూడా స్పెషల్గానే ఉంటుంది. ఏ కలెక్షన్ ఆ కలెక్షన్ అమ్ముకునే వాళ్ళైతే చక్కగా, అంటే ఇలాంటి టైంలో గ్యాదర్ చేసుకోండి స్టాక్ని, కొంచెం ఎక్కువ లాభాలకి అమ్ముకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే రీసెల్లర్స్కి మనమైతే ఎంత బిజీగా ఉన్న కస్టమర్స్తో వీడియో కాల్ స్టార్ట్ చేసాము. వీడియో కాల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వచ్చిందండి రెస్పాన్స్ ఒక రేంజ్ అనమాట. అప్పటి వరకు ఫుల్ రెస్పాన్స్ అభయ ఆంజనేయ అంటే. కానీ వీడియో కాల్ స్టార్ట్ చేశాక ఎక్కడెక్కడ వాళ్ళు చక్కగా చూసి తీసుకోవడం స్టార్ట్ చేశారు. హాలిడేస్ అంటే సారీ అండి, సండేస్లో అయితే ఇంకా ఎక్కువసేపు మనమైతే వర్క్ చేయడానికి రెడీగా ఫస్ట్ నుంచే ఉన్నాము. ఇప్పుడు ఇంకా ఎక్కువసేపు చేస్తున్నామండి. కాబట్టి అస్సలు అంటే అసలు ఏ కలెక్షన్ ఏ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు కూడా 238లో 2-3 రకాలు కొత్త కొత్త కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారండి. ప్రైజెస్ కలెక్షన్ ఇప్పుడే నేను చూడటం జరిగింది. యాక్చువల్లీ వచ్చి ఈ పెట్టే వీడియోస్లో స్టాక్ కూడా బయటకు వెళ్ళిపోతుంది అనమాట. అలా క్రౌడ్ అయితే ఉన్నారు, అంతమంది ట్రస్ట్ చేశారండి. ఎందుకంటే ఎవ్రీ వీడియో ఒకటే కాన్సెప్ట్, లో బడ్జెట్. లో బడ్జెట్ అంటే అందరూ ఉన్న వాళ్ళే ఉండం కదా, మధ్యతరగతి వాళ్ళు, మధ్యతరగతి స్త్రీలు, గృహిణులు ఎక్కువ ఉంటారు, హౌస్ వైఫ్స్, బిజినెస్ చేసేవాళ్ళు. వాళ్ళకి ప్లస్ పాయింట్ అండి. ఎందుకంటే ముందు మన పాకెట్లో ఉన్న డబ్బులతో, మనం దాచిపెట్టుకున్న డబ్బులతో మనకి కలెక్షన్ వస్తుంది. అండ్ ఆ కలెక్షన్ అమ్ముతున్నాం. అంతకన్నా అయితే నాకు
ఇంకోటండి, మీకు ఏంటంటే ఏదైనా సరే అన్న సింగిల్ తీసుకొచ్చిన డౌట్స్ ఏం లేవు. మేము ఒకవేళ మీకు చెప్పినా చెప్పకపోయినా వీడియోలో స్టార్టింగ్ ఎండింగ్ ఏదైనా సరే మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాము.
ఎన్ని కావాలని ఇస్తామన్నమాట.
అన్న ఒకటి ఇస్తారా, 10 ఇస్తారా, 100 ఇస్తారా, మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాము. అన్న మళ్ళీ సింగిల్ ఇస్తారు, మీరు కింద కామెంట్స్లో ఏం అడగక్కర్లేదు, మాకేం కాల్ చేయక్కర్లేదు.
ఇంకోటి ఏంటంటే ఒకవేళ సింగిల్ ఇస్తారు, ప్రైస్ ఏమైనా చేంజ్ అయిద్దంటే రూపాయి కూడా పెరగదనమాట.
నో చేంజ్. మనం ఫస్ట్ నుంచి అంతే కదా, ఫస్ట్ నుంచి ఫిక్స్డ్ రేట్స్ సేమ్ ఒకటే ప్రైస్తో ఇచ్చేస్తాం. మీరు సింగిల్ తీసుకోండి, బల్క్ తీసుకోండి, సేమ్ ప్రైస్.
సో మనకి ప్రైస్ అనేది ఏం కూడా పెరగదండి. ఇది కూడా మీరైతే మర్చిపోవద్దండి. కాబట్టి అస్సలు వీడియోస్ మిస్ కాకుండా చక్కగా ఫాలో అవ్వండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోస్లోకి వెళ్ళిపోదాం. చాలా మంది అడుగుతున్నారు మళ్ళీ కట్స్ కావాలి అని చెప్పేసి. కట్స్ ఏంటంటే సింగిల్స్ ఆడి సేల్స్ జరుగుతున్నాయి కాబట్టి మనం వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టామన్నమాట. కట్స్కి వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. చక్కగా పైనే కాబట్టి పైకి ఎక్కలేని వాళ్ళకి కింద కూడా చూపిస్తున్నాం కాబట్టి చక్కగా కట్స్ కూడా హ్యాపీగా ఉంది. ఫుల్ స్టాక్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. కట్స్ కావాలన్న వాళ్ళు చక్కగా షాప్కి వచ్చేసేయండి. ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్ళిపోతున్నాము. కలెక్షన్ మెత్తడి చీరలు డైలీ వేర్ అయితే మనమైతే స్టార్ట్ చేస్తున్నాము. అండ్ మనకి సారీ అంతా కూడా చాలా అంటే మెత్తగా అయితే ఉంటాయి, విత్ వెయిట్ లెస్. ఇది మనకి సెల్ఫ్ డోరియా అయితే వచ్చిందనమాట విస్కోస్. అండ్ పళ్ళు అండ్ సెల్ఫ్ లైన్ వచ్చింది కాబట్టి మీకైతే తెలిసి కనిపిస్తుంది, సెల్ఫ్ లైన్ అయితే వచ్చింది
చిన్న చూపించిన.
ఇదిగోండి,
అలా అనమాట. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది మొత్తం అంతా కూడా పళ్ళు.
ఓకే.
అండ్ మనం బ్లౌజ్ కూడా అయితే చూపిద్దాం.
ఇది పళ్ళు పార్ట్ అండి,
ఓకే అండి,
బ్లౌజ్ పూర్తి తిప్పుతారా?
టర్న్ చేస్తాము
ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్. సో పక్కా 630 కటింగ్ అయితే ఉంటుంది. చీరలు అయితే పెద్ద వస్తాయి అనమాట. అండ్ కలర్స్ చాలా బాగుంటాయి. ఇవి డిజైన్ వారిగానే mixed collection అండి, set wise.
Set wise madam, set wise.
Wow, beautiful blue, robin blue, red, dark మిర్చి రెడ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ప్రతి డిజైన్ లో కూడా 8 రంగులు వస్తాయి.
పర్పుల్ కలర్ అన్నమాట, వెరీ నైస్ కలర్.
ఇవన్నీ కూడా ఫ్రెష్ సెట్ వైజ్ ఉంటాయండి.
ఆరెంజ్,
మీరు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఫ్రెష్ సెట్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ప్రైస్ అయితే సేమే ఉంటుంది.
అరిటాకు పచ్చ.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 269.
బ్రింజాల్ కేవలం 269 రూపాయలు. కింద అయితే మనకి బాతిక్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ సారీ మీదంతా కూడా మష్రూమ్ ఫ్లవర్ అయితే వచ్చింది.
ఇలా 8 కలర్ మ్యాచింగ్.
విత్ మనకి వచ్చరికి సెల్ఫ్ విస్కోస్ అయితే వచ్చింది. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది మన ఫస్ట్ డిజైన్. అండ్ ఇప్పుడు మనం సెకండ్ డిజైన్ చూసి సెకండ్ డిజైన్స్ అన్ని మీరు చూడండి.
ఇది సెకండ్ డిజైన్.
తర్వాత వన్ ఆఫ్ the colour అనేది మనం ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. Brick shade, chocolate colour. Sari మీదంతా కూడా ఫ్లవర్ వచ్చింది. ఫస్ట్ ఏమో మష్రూమ్ ఫ్లవర్, ఇక్కడేమో మనకి మంచి హైబస్కస్ ఫ్లవర్ లాగా వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ ఆరెంజ్. అలానే మనకి వచ్చరికి నిండు అరిటాకు కలర్స్ బాగున్నాయండి సెకండ్ చార్ట్ లో.
డిజైన్స్ డిఫరెంట్. ఇవేంటంటే మీకు ఇలా మాకు వీడియోలో అర్థం కాలేదండి, హోల్సేల్ సెట్ టు సెట్ తీసుకుంటే ఏమైనా పిక్స్ షేర్ చేస్తాను, మీకు రియల్ పిక్స్ కూడా షేర్ చేస్తాము.
ఓకే అండి. లావెండర్, వావ్, రత్నావళి బ్లూ.
అది కూడా పైన వేయండి, సరిగ్గా వేయండి, ఫోటో తీస్తాను.
సెట్లు ఫోటో తీస్తున్నావా?
ఇలా
రత్నావళి బ్లూ అనమాట. రియల్ ఫ్యాబ్రిక్ భలే ఉంది, చాలా బాగుంది. థర్డ్
డైలీ వేర్ లోనే ఫ్యాన్సీ వెరైటీ అండి ఇది.
అన్నిటికీ విస్కోస్ వచ్చినాయండి. క్లియర్ కట్ గా మీరు ప్రతి డిజైన్ మీద చూడొచ్చు. ఇది మనకి సెల్ఫ్ జార్జెట్ కాదు. అండ్ మనకి ఈ ఫ్లవర్ మీద కూడా, మందార ఫ్లవర్ మీద కూడా విస్కోస్ మీకు క్లియర్ కట్ గా కనిపిస్తుంది. వాచ్ చేయండి. ద్రాక్ష కలర్, బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి నిండు మనకి మెరూన్ రెడ్ కలర్, బొట్టు మెరూన్ అండి. అలానే థిక్ నావీ బ్లూ కలర్ అనమాట. పళ్ళు, బ్లౌజు, సారీ అండ్ మనకి విస్కోస్ డిజైనర్ వారీగా సారీస్. అలానే మనకి సెట్ వైజ్ ఉన్నాయి.
ఈ డిజైన్ లో మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
5 రంగులు అయితే వచ్చినాయి అనమాట. జస్ట్ ప్రైస్ 269 రూపాయలు. అదే ప్రైస్ కి మీరు ఒక్కసారి కూడా బై చేసుకోవచ్చు. ఇదైతే గమనించండి. మీకు ఎవరైనా సెట్ల వైజ్ తీసుకోవాలి, ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తారు. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకి సెట్కి ఒక 3-4 అలా తీసుకుంటామన్నా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. ఇందులో కూడా చాలా బాగుంది. పైన కింద కలర్ చార్ట్ వచ్చి రియల్లీ నైస్ అండి. మంచి catalogue item and box item, viscose item. 269 అంటే రియల్లీ అన్పాసిబుల్ అనమాట, ఇంపాసిబుల్ అసలు. అండ్ మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎన్ని డిజైన్స్ అయినాయండి?
వీటిలో ఎక్కువ శాతం డార్క్ కలర్సే వస్తాయి మేడం.
4 డిజైన్స్ అయినాయి కదా.
ఇప్పుడు 4 అయినా ఇది 5th design madam.
Thumb flower అనమాట. ఇది చాలా క్రేజీ బాగుంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. Very nice. Pink blue, navy shade, red, one more colour,
Colour combination అన్ని కూడా డిఫరెంట్ గానే వస్తాయి మీకు.
peacock blue, lavender, green colour. Oh my favourite yellow ఇప్పుడు దాకా రాలా.
ఇంకొక కలర్ కూడా ఉంది.
ఇంకో కలర్ కూడా ఉంది, ఎల్లో కూడా ఉందన్నమాట.
అక్కడే అక్కడే బ్లూ పక్కన వేయండి.
బ్యూటిఫుల్ ఎల్లో చూసారు కదా ఎంత బాగుందో. ఇది మన ఫిఫ్త్ డిజైన్ ఈ ప్యాటర్న్ లో.
ఇప్పుడు 6th design.
Sixth design metallic colours వచ్చినాయండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. రియల్లీ మెటాలిక్ కలర్స్ బాగున్నాయి. Different flower chart, digital flower style వచ్చింది. ఆనియన్ పింక్, అలానే మనకి వచ్చరికి సంపంగి ఎల్లో, అలానే నెక్స్ట్ వచ్చరికి యాష్ కలరు, విత్ మనకి వచ్చరికి సపోటా కలర్ అండి. విత్ మనకి డార్క్ పిస్తా గ్రీన్. రియల్లీ నైస్ అండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. మీరు పెట్టుబడులకైనా కూడా పెట్టుకోవచ్చు, లేదు హోల్సేల్ గా సేల్ చేసుకున్నా కూడా హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
ప్రైస్ ఏదైనా సరే ఓన్లీ ఫర్ 269 పడుతుందండి.
ప్రైస్ మాత్రం అదిరిపోయిందండి. అంటే వెరీ వెరీ లెస్ ప్రైస్ అనమాట. నాకు తెలిసి మార్కెట్ లో పాసిబుల్ ఉండదు ఇలాంటి ప్యాటర్న్స్ కి. విస్కోస్ అసలు లేదండి, విస్కోస్ ఆల్మోస్ట్ 400 వరకు ఉంది. కానీ మనం ఇస్తున్నాము అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి. ఇలాంటి మీరు మురుగన్ బార్డరు ప్లెయిన్ లోనే ఆల్మోస్ట్ 450 అమ్మారు. ఇది విస్కోస్ వచ్చి మనం ఇస్తున్నాము జస్ట్ కేవలం 269 రూపాయలు విత్ సింగిల్ అనమాట.
నెక్స్ట్
రంగోలీ కలర్స్ వచ్చినాయండి.
ఇదే మురుగన్ బీల.
నిండు లావెండరు, వెరీ డార్క్ నాచు గ్రీన్ కలరు, డార్క్ బ్రిక్ మెరూను,
అయ్యా పైన వేసుకుంటే వచ్చు, కొంచెం కిందకి అయ్యా.
కొంచెం కిందకంట. ఓకే, ఇది కూడా సరిపోయిందా? Grey colour, sea blue, ocean blue, అబ్బా చందనం colour. Wow, nice. Just price 269 రూపాయలు ఓన్లీ. ఆరెంజ్ కలర్, కొంచెం సారీ కిందకి లాగరా. Chocolate colour, orange colour, one more beautiful.
మీకు వీటిలోనే ఇవి రెండు కేటలాగ్లు కలిపి చూపిస్తాను అండి. ఫస్ట్ చూపిస్తుంది వచ్చేసరికి మీకు ఇవన్నీ కూడా మెత్తటి క్లాత్ మీద కింద జెర్రీ బోర్డర్ లాగా వీవింగ్ వస్తుంది వైట్ లైట్ గా. ఇప్పుడు దీని తర్వాత చూపించేయడం వచ్చేసరికి సాటిన్ బోర్డర్ ఐటమ్ ఉంది. రెండు ఉన్నాయి. అది డల్మోస్ మీద వస్తుంది, ఇదేమో వెయిట్లెస్ లేజర్ మీద వస్తుంది. రెండు కూడా ప్రైస్ సేమే ఉంటుంది. దాంట్లో దీంట్లో కలిపి కావాలన్నా తీసుకోండి, లేదు ఓన్లీ ఒకటి ఐటమ్ కావాలన్నా తీసుకోవచ్చు. మీరు సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని తీసుకున్నా ప్రైస్ అయితే సేమే ఉంటుంది. అన్న మీరు మళ్ళీ సింగిల్ ఇస్తారో లేదా డౌట్స్ వద్దండి, మీరు ఏ ఐటమ్ అయినా సరే సింగిల్ కావాలన్నా ఇస్తారు.
మీరు తక్కువ ప్రైస్కి ఇచ్చేసరికి హోల్సేల్ రేట్లేమో ఇవి, అసలు సింగిల్ ఉందా లేదా అని కస్టమర్స్కి అందుకు వస్తుందండి డౌట్లు.
ఆ డౌట్స్ బాగా వస్తున్నాయి.
అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి లావెండర్ అండ్ మనకి వచ్చరికి మంచి sea blue and Rani pink ఇప్పుడు దాకా రాలా, ఈ చార్ట్ లో వచ్చింది. జస్ట్ ప్రైస్ కేవలం 269 రూపాయలు ఓన్లీ అనమాట. నావి ఇది ఇంకో డిజైన్ అండి,
ఇది కూడా డబల్ షేడ్.
షేడెడ్ వచ్చింది, కింద డార్క్ వచ్చి పైన లైట్ వచ్చింది. ఈ డిజైన్ ఇందాక చూసాము, ఒకసారి మిస్ అయిందని మళ్ళీ వేసామన్నమాట. Green, blue, onion shade, orange, emerald green, ఇక్కడ black and grey and navy blue. And మనకి వచ్చేసరికి
దీంట్లో మేము డిజైన్ నెంబర్ మర్చిపోయానండి. ఈ క్వాలిటీలో మొత్తం 12 డిజైన్స్, 12 డిజైన్స్.
12 డిజైన్సా?
ప్రతి డిజైన్లో 4 కలర్స్ నుంచి 8 కలర్ మ్యాచింగ్ సెట్.
ఏ రెడ్ భలే ఉంది, నైస్. బ్లాక్ కూడా వచ్చిందా?
అన్న మీరు ఎన్ని డిజైన్స్ చూపించారని డౌట్ ఏం లేదు, 12 డిజైన్స్ అండి మనం చూపిస్తున్నది.
పీకాక్ బ్లూ, కింద మనకి వచ్చేసరికి బార్డర్ డిఫరెంట్ గా ఉంది. Green colour, wine colour, colours చాలా బాగున్నాయి, డిజైన్స్ చాలా బాగున్నాయి.
స్నఫ్ కలర్
వెరీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 269 రూపాయలు మాత్రమే. ఛాన్స్ ప్రైస్, కొత్త డిజైన్స్ మీద ఫ్రెష్ బేల్ మీద మనం ఇస్తున్నటువంటి ఆడి ప్రైస్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ కూడా ఇదే ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాము.
ఫ్రెష్ శారీస్ అండి, నో ఎనీ మిస్ప్రింట్స్. మీరు సేల్స్ చేసుకున్న వాళ్ళైతే అన్నా మేము అమ్ముకోవడానికి అని చెబితే విత్ మీకు నీట్గా కవర్ ప్యాక్ చేసి పంపిస్తాను. ఎందుకంటే మామూలుగా మనం వీడియో కోసం ఏంటంటే కవర్ లేకుండానే చూపిస్తున్నాము. అన్న మేము సేల్ చేసుకున్నాం, మాకు కవర్ ఉంటే కొంచెం బాగుంటుంది అంటే మీకు కవర్ వేసే పంపిస్తాను.
ఓకేనా? వీడియో నెక్స్ట్ టైం వెళ్ళిపోదాం.
ఓకే, మనం ప్లెయిన్ బార్డర్స్ అయితే వాష్ చేసామండి. సేమ్ ప్యాటర్న్ లో మనం ఇందాక ఏం చెప్పాం, సేమ్ ప్రైస్ లో సాటిన్ బార్డర్స్ కూడా ఇస్తామని చెప్పాం కదా. ఇవి వచ్చేసరికి సాటిన్ బార్డర్స్ అనమాట. ఇవి సెట్ వైజ్ ఉన్నాయండి.
ఇవి కూడా సెట్ వైజే మేడం.
సెట్ వైజ్ ఉన్నాయన్నమాట.
ఇవి కూడా డిజైన్ 8 రంగులు వస్తాయి. సింగిల్ కావాలన్నా తీసుకోండి, వీటిలో కావాలన్నా కూడా మీకు రియల్ పిక్స్ ఏమైనా కావాలంటే షేర్ చేస్తాము. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ వస్తుంది. డల్మోస్ క్వాలిటీ పేరు, విత్ సాటిన్ బార్డర్ వస్తుంది.
అండ్ ఎల్లో చూసామండి, వెరీ డార్క్ పండుమిర్చి రెడ్ అనమాట.
ఇదిగోండి, విత్ ఫ్రెష్ పీసెస్.
అందులోనే మనకి
ప్రతి డిజైన్ లోనూ మనకి 8 రంగులు వస్తాయి. మీకు ఎన్ని రంగులు కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
olive green,
Price only for 269.
pink colour,
Single నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని తీసుకున్నా కూడా ప్రైస్ అనేది సేమే ఉంటుంది.
వైన్ కలర్, అలానే మనకి మెరూన్ రెడ్ అనమాట. ఇక్కడ వరకు ఒక డిజైన్ అండి. ఇప్పుడు ఇదే సాటిన్ border లో మనము సెకండ్ డిజైన్ కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
Next design,
ఇవి మళ్ళీ మనకి Metallic colours అండి.
second design.
డార్క్ గ్రే కలరు, డార్క్ మనకి వచ్చరికి బ్రౌన్ కలరు, చాలా బాగుంది. Ink blue shade, nice colour అండి, very nice colour.
Daily wears లో ఇంత రీజనబుల్ లో ఈ క్వాలిటీ అయితే రెగ్యులర్ గా రాదండి.
బా
Special item.
Lavender, peacock blue, బాగున్నాయి కలర్స్, డిజైన్స్. జస్ట్ ప్రైస్ 269 రూపాయలు మాత్రమే. ఉల్లిపొట్టు కలరు, గ్రీన్.
డల్మోస్ లో సెకండ్ డిజైన్.
టూ డిజైన్స్ అయిపోయినాయి. ఇప్పుడు థర్డ్ డిజైన్ తీస్తున్నాము. ఇదే ప్యాటర్న్ లో డార్క్ మనకి వచ్చరికి చెరీ రెడ్, బ్యూటిఫుల్ ఎల్లో. ఎల్లోలన్నీ నేనే ఓపెన్ చేస్తున్నాను. మంచి బ్లూ, పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి మంచి చిలకపచ్చ గ్రీన్ అండి. బ్యూటిఫుల్ చిలకపచ్చ, అలానే మనకి వచ్చేసరికి బ్లూ షేడ్, అలానే మనకి అరిటాకు green and next
అలానే royal blue.
So next design అండి.
క్వాలిటీ అయితే ఫుల్ హెవీ ఉంటుందండి.
వావ్,
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 269 పడుతుంది.
మ్యామ్, నేను ఇంకో నెంబర్ ఇస్తాను, దానికి చేయరా?
సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
బాగుంది ఈ డిజైన్ కూడా, రియలీ నైస్. ఈ డిజైన్ కూడా బాగుంది. పిస్తా గ్రీన్,
ఇస్తారు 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 ఇస్తారు
ఇలా చూడండి,
మనకి వచ్చరికి సీ గ్రీన్, లైట్ క్రీమ్, మనకి వచ్చరికి అంటే పేస్టల్ క్రీమ్ అనమాట.
ఇస్తారు. 6305959. మేడం, యాక్చువల్గా మేము షాప్ దగ్గర లేము,
చాలా బాగుంది, వెరీ నైస్ అండి. సో ఇది కూడా మనకి లైట్
అందుకని నేను ఒక నెంబర్ ఇస్తా, దానికి చెయ్యండి.
ఇలా వస్తున్నాయి.
సపోటా shade, very nice, very nice.
online orders ఉంటుంది.
Just price satin borders 269 rupees only అనమాట.
630595934 1 number.
మళ్ళీ dark chart.
That too fresh pieces అండి. No any misprints, no any defects.
Next set wise, set wise.
Fresh set wise.
So next chocolate colour,
Set wise ఉంది అని సెట్ తీసుకోవాలని రూల్ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే వీడియో వింటూ చూస్తే నో ప్రాబ్లమ్స్ అండి, మీకు అన్ని క్లారిటీగా ఉంటాయి.
wine green, yellow, అలానే మనకి maroon red. So next navy blue colour combination అనమాట.
royal
జస్ట్ కేవలం 269 రూపాయలు సాటిన్ బార్డర్. ఫస్ట్ ఏమో విస్కోస్ శారీస్, టూ డిజైన్స్ అయితే మనం షేర్ చేస్తున్నాం. సేమ్ ఇది కూడా చాలా బాగుందండి. అంటే మనకి వచ్చరికి ట్రైమెట్రికల్ డిజైన్ అనమాట. బాగుంది, nice. Blue, yellow, green colour, అలానే మనకి వచ్చరికి పింక్ అండ్ మనకి వచ్చరికి ద్రాక్ష కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అలానే ఇంకు బ్లూ సేమ్ పీసా? Okay, nice.
Same piece. అదేదో ఒకటి వచ్చిందని ఎక్కువ శాతం సింగిల్ సెట్సే వస్తాయి ఇవన్నీ కూడాను.
ఇది అవునవునవును.
ఇలా
So one more beautiful colour grey colour. So ఇవన్నీ కూడా మీరు ఇప్పటి వరకు చూసిన కలెక్షన్ అంతా కూడా టూ మోస్ట్ బ్యూటిఫుల్ డిజైన్స్. ఇలాంటి డైలీ వేర్ సారీస్ కు ఈ ప్రైస్ కి రావడం అయితే రియల్లీ రియల్లీ బయట ఎక్కడా పాసిబుల్ ఉండదండి. ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి పీసెస్ అయితే. జస్ట్ కేవలం మనం ఇస్తున్న ఈ రోజు ఆడి సేల్లో అభయ ఆంజనేయ నుంచి మీకు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 269 రూపాయలు మాత్రమేనండి. మరో కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. అభయ ఆంజనేయ కట్ పీసెస్ అనగానే గుర్తుకొచ్చి one of the most demanded collection ఏదైనా ఉంది అంటే అది 1 గ్రామ్ పట్టు సారీస్ అండి. బాబోయ్, డై హార్టెడ్ ఫ్యాన్స్ అయితే ఉన్నారు మన వాళ్ళైతే మాత్రం. ఎప్పుడెప్పుడు 1 గ్రామ్ పట్టు సారీస్ రిలీజ్ అవుతాయా, ఎప్పుడు వస్తాయా అని ఉంటారు. కానీ మనం 365 డేస్ ఇస్తూనే ఉంటాం, అది మన కస్టమర్లకు తెలుసు అనమాట. అయితే ఇప్పుడేంటి మరి స్పెషల్ అంటే స్పెషల్ ఉంది, అది కూడా ఆడి ఆఫర్లో ఉందన్నమాట. 1 గ్రామ్ పట్టు శారీస్ ఇప్పటి వరకు మీరు చూడనటువంటి డిజైన్స్, మీరు చూడనటువంటి మంచి కంచి బార్డర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్ ఇది కొంచెం లైట్ వెయిట్ అనమాట, చాలా హెవీ క్వాలిటీతో. అండ్ మనకు వచ్చేసరికి మంచి అంటే ఏంటంటే ప్యూర్ లాగా అనిపించేటువంటి హెవీ హెవీ గ్లేజింగ్ శారీస్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్ అయితే, నాకైతే భలే నచ్చింది అసలు. అండ్ వీటిలో డిజైన్స్ కూడా చూస్తే మీరైతే అస్సలు వదిలిపెట్టనే వదిలిపెట్టరు. మనం చెప్పిన ప్రైస్ వింటే అస్సలు వదిలిపోరండి. అండ్ చూడండి మనకి beautiful green and pink colour equal రేషియోలో మనకి కంచిపట్టు శారీస్కి ఎలా అయితే బార్డర్ ఉంటుందో సేమ్ అలాంటి బార్డర్ అనమాట. ఫస్ట్ టైం ఇలాంటి బార్డర్స్ మనం చూడటము. విత్ మనము అంటే మీడియం సైజ్ బార్డర్స్ విత్ మనకి లైట్ వెయిట్ అండి. ఫస్ట్ లైట్ వెయిట్ అయితే ఉంది.
పళ్ళు పార్ట్ విత్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ రెండు కూడా పక్కనే వస్తాయి.
సూపర్.
పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా మనకు అదే కలర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. దయచేసి పళ్ళు వైపు ఎవరు కూడా పిక్స్ పెట్టద్దు, రన్నింగ్ శారీ వైపు పిక్స్ షేర్ చేయండి.
శారీస్ వైపు పెడితే మనకు అర్థమవుతుంది అనమాట. అదంతే. ఎంత బాగుంది కదా, మంచి లావెండరు మెజంతా పింక్. సో అసలు ఓపెన్ చేసేయాలనిపిస్తుంది. క్యూట్ అండి, క్యూట్ ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ క్వైట్ కాంట్రాస్ట్, ఇది కామన్ అనమాట. ఓపెన్ చేద్దామండి, చూడండి.
ఇదిగోటి చేద్దాం మేడం, మీరు ఓపెన్ చేద్దామన్నా కాపంది. అసలు పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో.
అబ్బా సూపర్
మీరు దయచేసి ఇటు ఫోటో పెట్టి ఉన్నాయా అని అడగద్దు, నాకు కూడా తెలీదు.
రమ్మ,
కొరియర్ అదే
ఇదిగోండి
చాలా
కొరియర్
శారీ ఎక్సలెంట్.
బాగుంది.
ఇంకొక శారీ నేను ఓపెన్ చేస్తాను మేడం,
కొరియరా
షూర్ అండి, షూర్, తప్పకుండా.
నా వల్ల కావట్లేదు ఇది.
డార్క్ మనకి నాచు గ్రీను,
24.
నాచు గ్రీన్ అంటే రెడ్ కలర్ అనమాట. వెరీ వెరీ నైస్,
ఇదిగోండి పళ్ళు బ్లౌజ్. ఒక 10 నిమిషాలు.
చాలా బాగుందండి.
ఒక్క 10 నిమిషాలు.
శారీ
Very dark bottle green and red colour combination.
వేసిస్తా.
So one more beautiful వచ్చేసి చూడండి ఎంత బాగుందో. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి సారీ. వావ్, ఆనియన్ పింక్
నా
సేమ్ డబల్.
కి పింక్ బార్డర్ వచ్చింది, పర్పుల్ బార్డర్ వచ్చింది. Very nice. ఇది కూడా సూపర్ ఉందండి, క్వైట్ సూపర్ ఉంది. అలానే మనకి వచ్చేసి గ్రీన్ అండ్ పింక్
చీర చూస్తుంటే ప్రతిదీ ఓపెన్ చేయాలని అనిపిస్తుంది. క్లాస్గా ఎక్సలెంట్గా ఉంటాయి డిజైన్స్ శారీస్ అయితే.
నైస్ అండి. ఇది ఓపెన్ చేద్దామండి.
ఓ లైట్ చిలుక బచ్చ పళ్ళు బ్లౌజ్ ఏమొచ్చినాయి? అబ్బా క్యూట్ నా, వెరీ క్యూట్, చాలా క్యూట్ ఉంది. విత్ ఫ్యాబ్రిక్స్ అసలు చాలా బాగున్నాయండి, చాలా బాగుంది, నిజంగా బాగుందండి.
ప్యూర్ ఒరిజినల్ పట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
అయ్యి బాబు ఇది ఇంకా బాగుంది. బ్లూకి మనకి వచ్చరికి పర్పుల్.
ఇప్పటిదాకా చూస్తున్న వాళ్ళకైతే ప్రైస్ సుమారు ఏమాత్రం ఉండొచ్చు అని మీరు కింద కామెంట్స్లో అడగండి.
700, 750, 800.
ఎందుకంటే ఇది ఆషాఢం సేల్, స్పెషల్ ఆఫర్స్ ఇవ్వాలి.
అబ్బా చాలా బాగున్నాయండి. పింక్ blue
ఇదిగోండి same design same colour రెండు కావాలన్నా ఉన్నాయి.
రెండు ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి. ఆరెంజ్ అండి మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అలానే పింక్ విత్ మనకి వచ్చరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చిలుక బచ్చా విత్ మనకి పింక్.
దీంట్లో మనకి లిమిటెడ్ కలెక్షన్ ఏం కాదండి, కొంచెం క్వాంటిటీగానే ఉంది. బండిల్స్ కూడా నేను చూపిస్తాను శాంపిల్గా. అసలు పళ్ళు బ్లౌజ్ చూడండి, ఒక్క నిమిషం మేడం, ఇలా పళ్ళు బ్లౌజ్ ఆపేస్తే ఇదే ఫోటో పెడతారు. ఇది శారీ
సారీస్ వైపే తిప్పుతున్నాము, సారీస్ వైపే మీరైతే పిక్స్ పెట్టండి.
ఇంత స్పీడ్గా తిప్పగలుగుతున్నాం అంటే అది వెయిట్ ఉందా లేదా మేము ఒక క్లారిటీ కోసం అండి.
నిజంగా వెయిట్ ఉందండి, వెయిట్ లెస్ ఉందండి, నిజంగా వెయిట్ లెస్ ఉంది.
సేమ్ డిజైన్లో మరొక కలర్.
అబ్బా పింక్, లైట్ పింక్ అండ్ మనకి పర్పుల్ కలర్ బార్డర్ అనమాట. బ్యూటిఫుల్ అండి, వెరీ బ్యూటిఫుల్. పళ్ళు వైపు వద్దు, సారీ వైపు టర్న్ చేసేద్దాం. So nice.
అసలు శారీస్ designs చూడండి, ఒక్కదానికి మించి ఒకటి ఉంటుంది.
Onion pink, blue, orange and blue purple. Oh my god, మనకి mehndi green and pink colour combination. అలానే మనకి వచ్చరికి మంచి ఇది కూడా ఇది ఓపెన్ చేయరా, ఇది ఓపెన్ చేసాం అది చేద్దాం మళ్ళీ. ఇది different green, radium green, blue colour. Oh my god super ఉందండి, చాలా బాగుంది. రేట్ ఏముంటుందో గెస్ చేస్తున్నారా? కామెంట్స్ పెడుతున్నారా?
నేను రాస్తాగా,
అండ్ కామెంట్లో పెట్టేసేయండి ఇక్కడ వరకు చూసిన వాళ్ళు.
నేను ఫస్ట్ నుంచి రాసేస్తాగా.
రాస్తాం కానీ అనుకుంటా ఉంటారు కదా. వెరీ వెరీ నైస్, చాలా నైస్ అండి, చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది.
ఇట్లా చూసారు కదా బండిల్స్, ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఫుల్ స్టాక్ ఉందన్నమాట.
Full collection, full collection, full collection అవైలబిలిటీలో ఉంది.
బాగున్నాయి.
దీంట్లో నేను శాంపిల్కి మీకు ఒక 4 బండిల్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అలానే ఒక 2 బండిల్స్ విడిగా కూడా చూపిస్తాను.
అబ్బా లావెండర్ బ్లూ బాగున్నాయి కలర్స్, చాలా
ఇప్పుడు 4
ఇవన్నీ కూడా
బాగున్నాయి.
బండిల్స్
ఫ్రెష్ పీసెస్ ఏనండి, కానీ ఏదన్నా వెరీ లైట్గా వీవింగ్ డిఫెక్ట్ ఏమైనా వస్తుందేమో అని పర్చేజ్ చేసుకోండి.
Green and blue colour combination అనమాట. అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ అయితే సో నైస్ అండి. Guntur Vaishnavi wholesale cloth market లో మన Abhaya Anjaneya cut pieces shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
పిక్స్ తీసేవాళ్ళు ఎవరైనా సరే కొంచెం క్లారిటీగా పెట్టండి. డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయో.
సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ అసలు.
ఇది ఏదైనా హాఫ్ శారీకి మెటీరియల్ గా యూజ్ చేసి పర్పుల్ బ్లౌజ్, ఇదే బ్లౌజ్ వేసేసి పర్పుల్ ఒక్క కట్ వర్క్ దుప్పట్టా వేస్తే కుట్టిస్తే 2K 3K అంటే అమ్మొచ్చు.
ఏ 1 గ్రామ్ పట్టురా బాబు, 1 గ్రామ్ పట్టు కానే అది అసలు.
భలే ఉన్నాయి, కళ్ళు చెదిరిపోతున్నాయి అసలు. వెరీ వెరీ నైస్ అండి కలెక్షన్ అయితే మాత్రం.
ఒరిజినల్ పట్టు ఉన్నట్టున్నాయండి, 1 గ్రామ్ పట్టులా లేవు.
ఒరిజినలే 1 గ్రామ్ పట్టు కాదే కదా, ఇదే 1 గ్రామ్ పట్టురా.
ఎవరైనా పెళ్లి కనుక ఉంటే ఇలాంటివి తీసుకొని పెట్టుబడులకు కానీ బంధువులకి పెట్టారంటే సూపర్ అనమాట. అలానే మనకి ఏమండి ఇది కూడా చిలక పచ్చ బ్లూ నైస్
ఇది బాగుంది.
వెళ్తాం, మళ్ళీ ఇస్తాను.
బాగుంది. ఒక కలర్కి మించి ఒక కలర్ ఉన్నాయి అసలు.
ఇంకో బండి వాడు వస్తాడులే.
అబ్బా సూపర్ ఉంది. Different green, very nice collection అండి.
ఇవి వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది అనే తీసుకోమని చెప్తున్నాను, కానీ నాకైతే నేను ఇన్ని చీరలు ఓపెన్ చేయడంలో నాకైతే ఎక్కడ ఏమి ఇంత కూడా దొరకలేదు, కనపడలేదు.
బట్ లేవు
ఎందుకైనా మంచిది, వెరీ నార్మల్గా ఏమైనా ఉంటుందని తీసుకోండి. 99.99% అయితే ఏమీ రాదు.
భయ్యా, రేట్ బోలో.
చెప్పాల్సిందేనా? చెప్పేద్దాం. ఈ చీర కూడా ఒకసారి ఓపెన్ చేసి చెప్తాం.
ఇంతవరకు వచ్చాక షూర్ అండి.
అన్నీ అయ్యేదప్ప.
ఇది emerald green, perfect emerald green with మనకి రెడ్ అనమాట.
అమ్మవారికి ఏదన్నా పెట్టాలి అన్నా,
This one sorry
అమ్మో నిజమే భలే
లేదు
లేదు.
ఉంటుంది.
శ్రావణ మాసంలో మీరు పెట్టుకొని కట్టుకోవాలి అన్నా, మన దగ్గర బడ్జెట్ ఎక్కువ లేదు అనుకున్న వాళ్ళకి the best collection అండి. ఓన్లీ ఫర్ 399, 399 రూపాయలు మాత్రమే.
ఛాన్స్ ప్రైస్ ఇచ్చి పడేశారు. కేవలం కేవలం 399 రూపాయలు.
399 చెప్పి 3999 కూడా చెప్పుకోవచ్చు, అంత బాగున్నాయి చీరలు.
అసలు అసలు అద్దిరిపోయిందండి. అండ్ మనకి పింక్ అండ్ మనకి వచ్చరికి మంచి మెజంతా, perfect orange blue,
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చూడండి, అసలు డిజైన్స్ కలర్ కాంబినేషన్ చూడండి. మీరు ఒకసారి షాప్ విజిట్ చేస్తే మీకు 10 చీరలు అమ్ముకోవడానికి కావాలని వచ్చిన వాళ్ళు ఒక 50 చీరలు తీసుకెళ్తారు.
dark orange,
అంత ఎక్సలెంట్ ఉందండి కలెక్షన్ అయితే.
nice అండి.
ఇలాంటి కలెక్షన్ మీకు మార్కెట్ మొత్తం తిరిగినా ఈ ప్రైస్కి ఏ షాప్ వాళ్ళు ఇవ్వలేరు, అది మరి గ్యారంటీ. ఇలా చూడండి,
గ్రీన్ అండ్ మనకి వచ్చరికి పర్పుల్,
దీంట్లో మనకి డిజైన్స్ కొంచెం తక్కువ వచ్చినాయి కానీ కలర్స్ ఎక్కువ ఉన్నాయి.
లావెండర్ కలర్,
డిజైన్స్ చూడండి, ఒక్కదానికి మించి ఒకటి ఉంటుంది.
నైస్ అండి. వెరీ వెరీ నైస్ అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ కిర్రాక్ అయితే ఉన్నాయండి. ప్రైస్ విన్నాక ఇంకా మాటలు లేవు అసలు. కేవలం 399 రూపాయలు అంటే అసలు బాబోయ్.
99 రూపాయలు మాత్రమే.
అసలు ఎవరైనా ఈ కలెక్షన్స్ తో బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా పాజిటివ్గా వెళ్ళిపోతారు ముందుకి.
హ్యాపీగా స్టార్ట్ చేసుకోండి. 999కి ప్రశాంతంగా సేల్ చేసుకోండి. No any doubts.
No any doubts. Collection మాది, లాభం మీది. బ్యూటిఫుల్ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ అనమాట.
అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కూడా ఇలా పళ్ళు ఇలా సపరేట్గా వచ్చి డిఫరెంట్గా రెగ్యులర్గా రావండి. Festival time
ఇంకా ఉన్నాయా?
ఇదిగోండి, ఇప్పుడే మనం ఒక 80 శారీస్ చూపించండి. ఈచ్ బండికి 20 శారీస్ వస్తాయి.
ఓకే.
ఇట్లా ఎత్తుదాం ఎత్తుదాం.
ఎత్తద్దులే, కష్టపడద్దు కష్టపడద్దు. తీసాడు తీసాడు.
ఇదిగోండి, ఇలా ఎన్ని కావాలి, ఎన్ని
బాహుబలి.
బాగున్నాయి చాలా బాగున్నాయి.
బండిల్స్ కావాలి, ఎంత కలెక్షన్ కావాలి, ఒక 500 చీర కావాలి, 100 చీర కావాలి, 200 చీర కావాలి, మీ సపోర్ట్.
ఎంత స్టాక్ కావాలి అందుకే చెప్పింది. Wow, nice nice.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. ఇవన్నీ ఎక్కువ హోల్సేల్కే ప్రిఫర్ చేయండి, ఎక్కువ హోల్సేల్కే ప్రిఫర్ చేయండి.
Video call.
ఎందుకంటే మనం ఇస్తున్న ప్రైజెస్ అంత తక్కువ. హోల్సేల్ వైజ్ హ్యాపీగా వీడియో కాల్ చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. లేదు నియర్ బై ఉన్నారు, షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీకు దొరకని ఐటమ్ ఉండదు. డైలీ వేర్స్ కావాలా, ఫ్యాన్సీ కావాలి, బెనారస్ కావాలి, టిష్యూ కావాలి, 1 గ్రామ్స్ కావాలి, అలా ఇలా కాదు ఫ్యాన్సీ ఇంకా రీజనబుల్ ప్రైస్లో కావాలి, ఏం కావాలన్నా దొరుకుతాయి.
Cottons కావాలి అన్నా అవైలబిలిటీలో ఉంటాయి.
కాటన్ కావాలన్నా కూడా ఉన్నాయండి.
లో ప్రైస్ లో ఛాన్స్ కలెక్షన్ కావాలన్నా ఉంటుంది. అలానే కట్ సారీస్ కావాలన్నా ఉంటాయి అన్నమాట. అలానే మీరు అంటే వచ్చి చూస్తే ఆ రోజుకు ఆ రోజు చాలా రకాల కలెక్షన్స్ మీకైతే కనబడతాయండి. అందుకనే ఏదేమైనా వన్స్ మీరు వస్తే మేము హ్యాపీ, మిమ్మల్ని మేము చూసినట్టు ఉంటుంది. లేదు అంటే వీడియో కాల్లో అయినా మీకు సెలక్షన్ ఆప్షన్ అయితే ఇస్తాము, అది కూడా అయితే గమనించండి. ఉంటారు కదండి. ఈ రోజు స్టాక్ అస్సలు చాలా బాగుంది కదా, మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారా? అలా అనుకునే వాళ్ళు ఎవరు ఉంటే వెంటనే అయితే వచ్చేసేయండి. ఎందుకంటే ఇది మాత్రం నిజంగా ఛాన్స్ ప్రైస్ అండి. 399 ఏంట్రా బాబు ఈ చీరలు ఏంటా?
ఎక్కువ శాతం బండిల్స్కే ప్రిఫర్ చేయండి, ఎక్కువ శాతం బండిల్కే ప్రిఫర్ చేయండి.
అవును,
లేదు వీడియో కాల్కి ప్రిఫర్ చేయండి. హోల్సేల్ వాళ్ళు అయితే రాలేము అనుకుంటే
వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసం కాబట్టి వచ్చేది ఈ కలెక్షన్ అయితే మాత్రం బాగా బాగా కస్టమర్లకి నీడ్ ఉంటుంది. ముఖ్యంగా అమ్మవారికి పెట్టుకోవాలన్నా ఆ 5 6 5 ఆదివారం 5 శుక్రవారాలు ఉంటాయి, 4 శుక్రవారాలు ఉంటాయి కాబట్టి మీరు ఏదైనా టెంపుల్స్కి వెళ్ళాలి అన్నా, ఏదైనా రిలేటివ్స్తో కలిసి ఏదైనా గుడికి వెళ్ళాలన్నా, మిమ్మల్ని ఎవరైనా తాంబూలానికి పిలిస్తే రిలేటివ్స్ హౌస్కి వెళ్ళాలన్నా, ఇలాంటి కలెక్షన్ అంటే ఏంటంటే ప్రతిసారి అన్ని కూడా హై బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు కొనలేం కదా.
4 కన్ఫామ్గా వెళ్తారు, అమ్మవారికి పడతారు.
ఇవి చూడండి, అసలు ఈ ప్రైస్ చూడండి, 399 రూపాయలు. హ్యాపీగా ఒక 5-6 కొనేసుకుని అలా పెట్టుకున్నారనుకోండి, ప్రతి శుక్రవారం కొత్త చీర కట్టుకోవచ్చు. అందుకనే మిస్ చేసుకోవద్దండి. అండ్ ఈ కలెక్షన్ అయితే మాత్రం కిర్రాక్ ఉంది. అండ్ వీటిలో డిజైన్స్ మీకు ఎవరికైనా బండిల్స్ తీసుకోవాలంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. సో ఇదండి 238వ వీడియో స్పెషల్ అనమాట.
8వ వీడియో స్పెషల్స్
సో మన అడ్రస్ ఇంకొకసారి చెప్పి మన వీడియో అయితే క్లోజ్ చేద్దాము. Guntur Vaishnavi wholesale cloth market, మన Abhaya Anjaneya cut pieces, shop number 9A. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ ఆడియో ఆఫర్స్ ఉన్నాయి కదా, నెక్స్ట్ వీడియోలో చూద్దాం, నెక్స్ట్ వీడియోలో చూద్దాము, అప్పుడు ఇంకా మనీ ఏదైనా సెట్ చేసుకుందాం అనుకోవద్దండి.
ఒకటండి, 4 రోజుల తర్వాత ఇదే కలెక్షన్ కావాలి అంటే దొరకదు.
అసలు రేపు వీడియోలో వేరే కలెక్షన్
మీరు ఎందుకంటే 2 రోజుల క్రితం వీడియోస్లో అడుగుతున్నారు, ఉండట్లేదు. అర్థం చేసుకోండి. ఎందుకు ఉండదన్నారు 2 రోజులు, ఒక్కొక్కసారి 2 రోజులు కాదండి 2 గంటలు కూడా ఉండవు, చెప్పలేం.
ఉండవు.
కాబట్టి కొంచెం ఎంత త్వరగా బుక్ చేసుకోగలిగితే అంత త్వరగా బుక్ చేసుకోండి.
ఏ
వీడియో కాల్స్ మీరు చాలా మంది అడుగుతున్నారు, కానీ మీరు ఏ వీడియో చూసారు అనేది వీడియో నెంబర్ చెబితే మేము ఆ వీడియోలో స్టాక్ మీకు చూపించగలము. లేదా 2-3 స్క్రీన్ షాట్స్ అన్న మెన్షన్ చేయండి, లేదా స్క్రీన్ షాట్స్ అన్న పిక్స్ షేర్ చేశారనుకో మీకు వీడియో కాల్ ఈజీగా, మాకు కూడా ఈజీగా ఉంటుంది.
వీడియోలో నోట్ చేస్తాము.
ఓకే.
సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తామండి.
ఓకే.
అంతవరకు బై ఫ్రెండ్స్.